నమస్తే, SR-Mediaకి స్వాగతం. ఈరోజు మనం విజయనగరం రైల్వే స్టేషన్కి అయితే వచ్చేసాము. 4 నెలల నుంచి కూడా పార్కింగ్ రేట్లు అనేది దారుణంగా పెంచేశారు అని చాలా మంది ప్రయాణికులు అయితే చెప్తున్నారు. అయితే 4 నెలలైనా సరే రేట్లు అయితే తగ్గినాయి, కానీ ఇక్కడ రైల్వే స్టేషన్లో రేట్లు అయితే తగ్గించలేదు అని చెప్పేసి ప్రయాణికులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. అసలు వైజాగ్ కానీ వాల్తేరు, దువ్వాడ చూసుకున్నట్లయితే ఇండస్ట్రియల్ ఏరియా అయినప్పటికీ అక్కడ పార్కింగ్ రేట్లు అయితే ఇక్కడ కంటే దాదాపుగా తక్కువగానే ఉన్నాయి. అక్కడి నుంచి ఇక్కడ ఎందుకు ఈ వేరియేషన్ అనేది అర్థం కావట్లేదు. అయితే విజయనగరం రైల్వే స్టేషన్లో నిత్యం కూడా కూడలి కాబట్టి ఇక్కడి నుంచి ప్రయాణికులు నిత్యం జాబ్ పర్పస్ వైజాగ్ కానీ పార్వతీపురం ఇట్లాంటి ప్రదేశాలకి వెళ్తూ ఉండేటప్పుడు మంత్లీ ఛార్జెస్, డైలీ ఛార్జెస్ కూడా చాలా అధికంగా పెంచారు అని వాళ్ళు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. అయితే ఎందుకు ఏంటి అనేది అధికారులు అయితే సమాధానం చెప్పాల్సి ఉంది. అయితే దీనికి ఇక్కడ ఒక స్వామి ఉన్నారు, ఆయన మాటల్లోనే అసలు ఏం జరిగింది విషయాలు అనేది తెలుసుకుందాం.
విజయనగరం రైల్వే స్టేషన్ అనేది చాలా పురాతనమైన స్టేషన్, మంచి కూడలి జంక్షన్. అటు రాయ్పూర్ లైన్ కానీ, ఇటు హౌరా లైన్ కానీ, అటు చెన్నై లైన్ కానీ ఈ మూడు మార్గాలకి ప్రధానమైన జంక్షన్. ఈ జంక్షన్లో ప్రయాణికులు అటు ఇటు ఇటు అన్ని వైపులా ప్రతిరోజు దగ్గర దగ్గర 40,000 మంది ట్రావెల్ చేస్తూ ఉంటారు. ఈ స్టేషన్ మీదుగా ప్రతిరోజు ఓ 100 ట్రైన్లు రాకపోకలు కొనసాగిస్తున్నాయి. అయితే విజయనగరం వాసులు మాత్రం కొద్దిగా మధ్యతరగతి వారు. గణాంకాల్లో చూసుకుని విజయనగరం అనేది మున్సిపాలిటీ, ఈ మధ్యనే కార్పొరేషన్గా అప్గ్రేడ్ అయింది. రైల్వే వారు ప్రకారంగా ఇదైతే మహా అయితే సి సెంటర్గా ఉంటుంది. అయితే ఈ విజయనగరం రైల్వే స్టేషన్లో గత 4 నెలలుగా స్కూటర్ పార్కింగ్ ఛార్జెస్ 400% అమాంతంగా పెంచారు. 100కి 100% పెంచితే డబల్ చేసామంటాం, కానీ ఇక్కడ మరీ అన్యాయంగా 400% అంటే 180 రూపాయలు ఉండే ఛార్జీని 900కు మంత్లీ ఛార్జ్ పెంచారు. 12 రూపాయలు ఉండే డైలీ ఛార్జీని 40 రూపాయలు 50 రూపాయల వరకు పెంచారు. అదే ఈ పక్కనున్న రైల్వే ఆర్టీసీ కాంప్లెక్స్లో కంపేర్ చేస్తే వాళ్ళు మంత్లీ ఈ సదుపాయాన్ని 300కి ఇస్తున్నారు, రోజువారీ సదుపాయాన్ని కేవలం 12 రూపాయలకి ఇస్తున్నారు. అక్కడికి ఇక్కడికి 400% తేడా ఉంది. అలాగే ఇంకో విచిత్రమైన అంశం ఏంటంటే వాల్టేర్ డివిజన్లోనే ఏ రైల్వే స్టేషన్లో కూడా ఈ విధంగా ఇంత ఛార్జీలు లేవు. వాల్టేర్ డివిజన్ హెడ్ క్వార్టర్ అయిన విశాఖపట్నంలో ఉండే అన్ని పార్కింగ్ స్టేషన్లో వాళ్ళ టెండర్ ప్రకారంగా 800 రూపాయలు మంత్లీ ఛార్జు, రోజువారీగా ఒక 40 రూపాయలు ఎంతో ఛార్జ్ ఉంటే వాళ్ళు అంతకంటే తగ్గించి మరి ఇస్తున్నారు ప్రయాణికులకి. కానీ మన విజయనగరంలో 900 రూపాయలు పెద్ద మొత్తంలో ముక్కుపిండి మరి వసూలు చేస్తున్నారు.
దీని మన విజయనగరం ప్రజల తరపున స్థానిక ప్రతినిధులైన విజయనగరం గౌరవ ఎమ్మెల్యే అతిథి గజపతిరాజు గారు, అలాగే కలిసెట్టి అప్పలనాయుడు గారు, అలాగే ఇక్కడ chamber of commerce, Bharatiya Janata party, Akhila Bharatiya Vidyarthi Parishad, అలాగే వివిధ రకాల ఆర్గనైజేషన్ల ద్వారా కూడా వాళ్ళకి మనం రిప్రజెంటేషన్ ఇచ్చిన వారి నుంచి వచ్చే మేము మళ్ళీ దీని గురించి ఫ్యూచర్లో ఆలోచిస్తామండి, ప్రస్తుతానికైతే మేము ఏం చేయలేమన్నట్టుగా రైల్వే మేనేజ్మెంట్ వారు మాట్లాడుతున్నారు. అయితే ఇప్పుడున్న విషయం ఏంటంటే రైల్వే కాంట్రాక్టర్ గారు నేను ఈ వ్యాపారం చేయలేనని ఆయన చేతులు ఎత్తేయడం చేత ఇప్పుడు రైల్వే వారు మెయింటైన్ చేస్తున్నారు. కావున విజయనగరం ప్రజల మీద కరుణ చూపి ఈ సామాన్య ప్రజలకు అందుబాటులో ఉండే పార్కింగ్ ఫీజెస్ పెట్టాలని వినయపూర్వకంగా వాల్తేరు డివిజన్ వారిని కోరుచున్నాను.